రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకల సందర్భంగా ఆరుట్ల గ్రామంలోని తెలంగాణ పబ్లిక్ పాఠశాలలో జాతీయ జెండా ఎగురవేసి తెలంగాణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన ప్రధానోపాధ్యాయుడు సిద్ధగోని గిరిధర్ గౌడ్. అనంతరం ఆరుట్ల గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు బత్తుల శ్రీనివాస్ గౌడ్ గారి తండ్రి బత్తుల రామచంద్రయ్య గౌడ్ జ్ఞాపకార్థంగా ఆరవ తరగతి రెండు వందల మంది విద్యార్థులకు ఇంగ్లీష్ డిక్షనరీలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ పబ్లిక్ పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు కంబాలపల్లి భాస్కర్, లాలగారి జంగయ్య, ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మోహన్ గౌడ్, ఉపాధ్యాయులు పాపిరెడ్డి, కిషన్ నాయక్, చంద్రశేఖర్ రెడ్డి, వెంకట్ నరసయ్య, అమిత, నాగమణి, సుమలత, గీత, శ్రావణి, పేరెంట్స్ కమిటీ సభ్యురాలు పార్వతి పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు హైదరాబాదు సంస్థానము ఇండియన్ యూనియన్లో కలిసినటువంటి ఈరోజు ఆ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సిపిఎస్ తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఆరుట్లలో ఈనాడు మన గ్రామ పౌరులు అలాగే గతంలో ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేసినటువంటి బత్తుల శ్రీనివాస్ గౌడ్ గారు రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు, వారి తండ్రి గారి పేరు పైన రామచంద్రయ్య గౌడ్ గారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం మన పాఠశాలలో ఆరవ తరగతి వచ్చేటువంటి పిల్లలందరికీ కూడా ఇంగ్లీషు, ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో చదువుకునేటువంటి పిల్లలకు ఇంగ్లీషు రావాలనే తలంపుతోని డిక్షనరీలు ఇవ్వడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది సాంప్రదాయంగా. అట్లాగే ఈ సంవత్సరం కూడా దాదాపు రెండు వందల డిక్షనరీలు మన పాఠశాలకు ఇవ్వడం జరిగింది. వారికి పాఠశాల తరపున కృతజ్ఞతలు. అట్లాగే ముఖ్యంగా పిల్లలు ఈ ఇచ్చినటువంటి డిక్షనరీని వాడుకొని మన మన గ్రామంలో ముఖ్యంగా ఇక్కడ చదివేటువంటి పిల్లలు ఇంగ్లీష్ పైన ప్రావీణ్యం పెంచుకోవాలని చెప్పేసి ఇచ్చిన పుస్తకాన్ని సద్వినియోగం చేసుకుంటేనే దానికి సార్థకత ఉంటుంది. అందుకని మా పిల్లలంతా కోరేది కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవాలి. అలాగే ముఖ్యంగా దాతలు ఇస్తున్నటువంటి ఈ సౌకర్యాన్ని వాడుకొని కమ్యూనికేషన్ స్కిల్స్, ముఖ్యంగా ఇంగ్లీషు మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మరింత పెంచుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే రాబోయే కాలంలో ఆరుట్ల గ్రామ విద్యార్థులందరూ కూడా ఎక్కడ రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ విలువలతో కూడినటువంటి ఇక్కడ ఎక్కడ చదివారంటే పలాని పాఠశాల చదివారంటే ఒక విలువలు కలిగిన విద్యార్థులు ఉంటారు ఇక్కడ పాఠశాలలో. అలాగే తెలివైన విద్యార్థులు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ జరిగినా ఆరుట్ల పాఠశాలలో జరిగేటువంటి పిల్లలందరూ కూడా ఆ ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎన్నిక కావాలని చెప్పేసి ఎంపిక కావాలని కోరుకుంటా ఉన్నాను. అట్లాగే రాబోయే కాలంలో వీళ్ళు ఉద్యోగ ఉద్యోగాలు రా ఏది పరీక్షలు పెట్టినా పోటీ పరీక్షలు పెట్టినా మన పిల్లలు ఆరుట్లలో చదివేటువంటి పిల్లలు అన్నిట్లలో రాణించాలని చెప్పేసి ఆటలు పాటలు ప్రతి దాంట్లో చదువుతో పాటు అన్ని కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ గ్రామంలో ఎవరు దాతలున్నా ఎవరున్నా మన పిల్లలకు వారు చేసేటువంటి సౌ వాళ్ళు చేసేటువంటి హితోధిక సౌకర్య సౌకర్యాలను వాళ్ళందరికీ కూడా వాళ్ళకు అభినందనలు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.